స్వాతంత్రం కోసం కీర్తిశేషులు మా అప్పారావు షెట్కార్ గారు కానివ్వండి, శివరావు షెట్కార్ గారు కానివ్వండి, స్వాతంత్రం కోసం ఎట్లా పోరాడిండో ఈ రోజు మా నాన్నగారు ఈ తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడి తెలంగాణ రాష్ట్రం తేయడం జరిగింది. మిత్రులారా, ఏదైనా మీ అందరినీ కలిసిన తర్వాత ఒక ఉత్సాహం, ఒక ఉత్తేజం తప్పకుండా వచ్చింది నా దాంట్లో. మీరందరూ నాకు తెలుసు మిత్రులారా, సేవకులారా, మీరు తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఉంటారని. మీరే ఉండకుండా నా ఒకటే ఒక కోరిక ఏంటంటే, మీతో పాటు మీ అందరి మిత్రులకి, బంధువులకి, మీ దగ్గరకు వచ్చే మీ సంఘాలకి ఏమన్నంటే, ఈ సెంట్రల్ ఎన్నికల్లో ఏమైతుందంటే ఓటింగ్ చాలా తక్కువ మంది బయటికి వస్తారు. దీంట్లో మనకే ప్రమాదం. మనం ఎంత ఎక్కువ శాతంకి మనోళ్ళని తెచ్చి మనం బయటికి తెచ్చి ఓటు వేయగలిగితే అంత మనకి మంచిగా ఉంటుంది సోదరులారా. సో తప్పకుండా Suresh Kumar Shetkar గారు కానివ్వండి, ఈరోజు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఒక యువ నాయకుడిగా narayankhed బిడ్డగా మీకు నేను మాటిస్తున్నా, తప్పకుండా మీ ఏ పని ఉన్నా మా నాన్నగారు దొరకకుండా నేను తప్పక అందుబాటులో ఉండి మీకు ఏ పని ఉన్నా నేను చేసి పెడతానని చెప్తున్నా. తప్పకుండా ఇంకోసారి మా నాన్నగారిని అభివృద్ధికి, మొన్న బీబీ పాటిల్ గారు ఉన్నారు, ఏ పార్టీ మొన్న 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీలో ఉండి అన్ని అనుభవించి ఈ రోజు టీఆర్ఎస్ పార్టీ కారు పంక్చర్ అయిందని చెప్పి పువ్వెక్కిండు ఆయన. అదే మన Suresh Kumar Shetkar గారు ఇంతకు ముందే చెప్పినట్టు ఏది ఏమైనా కష్టం సుఖం ఏదైనా ఒకటే జెండా, ఒకటే బాట, ఒకటే మాట. నేను మా నాన్నగారి నుంచి నేర్చుకున్నది ఏంటంటే, మాట ఇయ్యడము ఈజీ కాదు తమ్ముడా, మాట ఇస్తే మాట మీద నించోవాలా, లేకపోతే ఇచ్చే అవసరం లేదు. ఎవరికి ఏమి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెప్పి చేయకపోవడం అనేది చాలా పెద్ద తప్పు. అందుకనే మళ్ళీ చెప్తున్నా మిత్రులా, అందరూ బ్లెస్సింగ్స్ మీ అందరూ ఈ Suresh Kumar Shetkar గారు కానివ్వండి, ఈ narayankhed గౌరవాన్ని కానివ్వండి, మీరందరూ కాపాడతారని కోరుకుంటూ భారీ మెజారిటీతో మా నాన్నగారికి ఓటు వేపిస్తారని కోరుతూ నా ఈ అవకాశం ఇచ్చిన సేవకులందరికీ ఇంకోసారి నా ధన్యవాదాలు.